మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 9:30 మీ Tollywood Box Office లో. మీరు ఫాలో అవుతున్న ఓల్డ్ టెలిగ్రామ్ ఛానల్ డిలీట్ అయింది. కొత్త టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి జాయిన్ అవ్వండి.
కష్టపడి మెట్లు కట్టుకొని ఎక్కినట్టు అంత ఫీల్ అవుతున్నావేంటి? ఇదంతా ఎవరో కష్టం మీద ఎక్కినవే కదా.
ఎందుకు పిలిచావు?
అంటే ఏం లేదా ఆంటీ, మనుని ఒక నైట్ అంతా మిస్ అయ్యాను కదా, అందుకే కొంచెం గట్టిగా మాట్లాడుకుంటున్నాం.
ఏమైందమ్మా?
మీరు వెళ్ళి రూమ్ లో చిల్లవండి, వెళ్ళండి వెళ్ళండి.
ఇప్పుడు చెప్పవే, ఎందుకు పిలిచావు?
అంటే పిలిస్తే వస్తావో లేదో అని చూద్దామని పిలిచా. పర్లేదు, భయం బానే ఉంది. నీలా అయిపోయి కొట్టు. ఏంటి మను, నేను వచ్చానన్న షాక్ కంటే ఎక్కడ నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తానో అన్న భయమే ఎక్కువ కనిపిస్తోంది. నిన్ను అప్పుడే ఎలా బయటకు పంపుతా? నువ్వు ఏ తప్పు చేయకుండానే అబద్ధం చెప్పానన్నావు, మోసం చేస్తున్నానని నా మీద నిందలు వేశావు, ఇంట్లోనే మా నాన్నకి అవమానం జరిగేలా చేశావు. నువ్వు అంత ఈజీగా వదిలేస్తానా?
ఏయ్, కుప్పి గొంతులు ఎవరి దగ్గరైనా వేసుకో, నా దగ్గర కాదా? అయినా నీకు నాకు పోటీ అంటే?
ఏయ్ ఏయ్ ఏయ్, నాతో పోటీ కూడా భయపడుతున్నావు అంటే నేను ఆల్రెడీ సగం గెలిచేసా.
చూడు, దారి కడ్డొచ్చిన వాళ్ళందరూ పైకెళ్ళిపోతారు.
అలా వెళ్ళిన వాళ్ళ సాక్షిగా చెప్తున్నా, ఆయన ముందు నీ నిజస్వరూపం బయటపడతా, నిజాన్ని నిరూపిస్తా. నువ్వీ కుటుంబానికి చేసిన అన్యాయాన్ని అందరికీ తెలిసేలా చేస్తా. సరస్వతి గారి విషయంలో నువ్వు చేసిన తప్పులన్నీ అసలైన మనోహరిని ఈ కుటుంబానికి పరిచయం చేస్తా. ఆఖరికి ఈ కుటుంబంలో వాళ్లే మెడపట్టి నిన్ను బయటకు గెంటేలా చేస్తా. అప్పటిదాకా నీకు సెలవిస్తా, నేను వెళ్ళొస్తా.
వచ్చిన పని పూర్తి అయినది కదా.
అయిపోయింది అయిపోయింది,
ఆయనతో మనము మా లోకమునకు బయలుదేరదము.
బయలుదేరదా. అప్పుడేనా?
ఆ బాలిక ఈ ఇంట స్థిరపడినది కదా.
ఇంకా సూర్యాస్తమయం అవ్వలేదు కదా.
సూర్యాస్తమయ సమయము వరకు వేచి ఉండవలసిన అవసరము లేదు. సూర్యాస్తమయము లోపు కూడా వెళ్ళవచ్చును. కార్యము పూర్తయిన పిమ్మట నీ ఒక్క క్షణం ఇచ్చటమునను మాకు మంచిది కాదు.
సరే గుప్తా గారు, నాదో చిన్న కోరిక ఉన్నదే.
తెలియను. నా ప్రాణము కూడా పోయి నీవలే నేను ఆత్మలా మారేంత వరకు నీవు నా వెంట మా లోకమునకు రావని నాకు తెలియను. అయినను నిన్ననిన ఏమి లాభము? నేను ఈమెతో వెళ్ళను మహాప్రభు అని మా ప్రభువులు వారికి నేను ఎంత మొరపెట్టుకున్నా ధూమ్తతా నీవు ఆమెతో వెళ్ళవలసిందేనని నన్ను ఆజ్ఞాపించితిరే, ఆయన అనవలెను.
అది కాదు గుప్తా గారు, మిస్సమ్మ చేసిన దానికి మనోహరి కోపంతో మిస్సమ్మని ఏమైనా చేస్తే?
ఏది కాదు. అప్పుడు ముగ్గురము కలిసి వెళ్ళదము.
గుప్తా గారు, ప్లీజ్ గుప్తా గారు, అలా అనకండి. ఇంతసేపు ఉన్నాం, ఈ ఒక్క రాత్రికి ఉంటే ఏమవుతుంది?
మా లోకమున నా బహిష్కరణ శాశ్వతమగును. మా ప్రభువుల వారి ఆగ్రహమునకు నేను గురి అయ్యేదను, నన్ను శిక్షించెదరు, నా జీవితము నాశనమగును.
గుప్తా గారు, మనో గురించి మీకు తెలుసు కదా. మిస్సమ్మకి తెలియకుండా ఈ ఇంటికి కోడల్ని చేసి ఇంట్లో ప్రమాదం గురించి తెలిసి మిస్సమ్మని ఇంట్లోకి తీసుకొచ్చాను. ఈ పెళ్ళైతే ఆ పాపం నా కుటుంబాన్ని వదలదు,
మాటి మాటికి ఏమైనా ఆగును, ఆ మనోహరి ఏమైనా చేయును అని అనుచుంటివి. అసలు ఆ బాలికి ఏమి చేయును నీకేమైనాను తెలియనా?
చంపేస్తుంది. మిస్సమ్మ కొంచెం ఏమరపాటుగా ఉన్నా అను మిస్సమ్మని చంపేస్తుంది.
బాలిక, ఎందులకు ఇటులు మాట్లాడుచుంటివి? ఏమైనది నీకు?
ఆ వార్డెన్ గారిని కూడా చంపాలని చూసింది కదా, అందుకే అలా అన్నాను.
ఈ బాలిక మాటలలో చూపులలో ఏదో ఉక్రోషమున్నది. తన స్నేహమే విషముగా మారి తన ప్రాణమును తీసినదని తెలిసినదా? కాని ఈ నిజమును ఎటుల తెలుసుకున్నది? మాయాదర్పణమును వీక్షించినదా?
అయ్యో, ఏంటి గుప్తా గారు ఆలోచిస్తున్నారు? నన్నేమైనా అడగాలా?
ఏమీయూ లేదు. నీవు ఎన్ని చెప్పినను నిన్ను ఎచ్చట ఉంచుట సబబు కాదు అని అనిపించుచున్నది. పైగా మీ మానవులని నమ్మి మరొక్కసారి నేను మోసపోలేను.
సరే గుప్తా గారు, త్వరగా వెళ్ళి వెనకొచ్చేద్దాం, పదండి.
మరల వచ్చుట ఏమి?
అదే రాజుగారితో మాట్లాడతా. మీకు నా బాధ అర్థం కాకపోయినా ఆయనకు నా బాధ అర్థమవుతుందన్న నమ్మకం నాకుంది. మాయాదర్పణం చూపించమని చెప్పారు. ఎవ్వరికీ ఇవ్వని అవకాశం నాకిచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా ఒక రాత్రి గడువు ఇమ్మంటే ఆయన ఇచ్చేస్తారు. పదండి వెళ్దాం. ధూమ్ తాత ఆగింది.
ప్రభువుల వారు ఈ బాలిక చేసిన మంచి పనుల వలన మరొక్క అవకాశం ఇచ్చినను ఇచ్చెదరు. ఆ అవకాశమేదో మనమే ఇచ్చినచో పైకి వెళ్ళి వచ్చు ప్రయాణ ప్రయాసలు తగ్గును.
నాకు టైం లేదు గుప్తా గారు, మీ డెసిషన్ త్వరగా చెప్పండి.
నేను ఆలోచన చేయుటకు సమయము కూడా ఇవ్వవా?
ఆహా,
అటులనే ఈ ఒక్క రాత్రి మాత్రమే మనం ఇచ్చట ఉండేదము.
Thank you Gupta గారు, thank you. ఈ ఒక్క రాత్రి చాలు, ఈ ఒక్క రాత్రి చాలు, ఈ ఒక్క రాత్రి చాలు, ఈ ఒక్క రాత్రి చాలు.
ఈ బాలికను చూచినచో ఎందులకు అనుమానము కలుగుచున్నది. ఎందులకైనా మంచిది, ఈ ఒక్క రాత్రి ఈ బాలికను గమనిస్తూ ఉండవలే.
అమర్,
లోపలికి రా మనోహరి. నువ్వేంటి ఇక్కడికొచ్చావు?
నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అమర్.
కూర్చో మనోహరి. నీ ఇబ్బంది నాకు అర్థమైంది మనోహరి. మిస్సమ్మ గురించి మాట్లాడడానికి వచ్చావా?
అవునమర్, కానీ నీతో ఎలా చెప్పాలో తెలియడం లేదు. ఎంతైనా సమ్ ఇప్పుడు నువ్వు తాళి కట్టిన భార్య, ఆ ఇంటి కోడలు.
పర్లేదు, ఏం చెప్పడానికి వచ్చావో చెప్పు మనోహరి.
నాకంటూ ఒక ఇల్లు, నా కోసం ఎదురు చూసే ఒక మనిషి, నా అని చెప్పుకోవడానికి ఒక కుటుంబం. చిన్నప్పటి నుంచి నేను కలకన్నా ఏ ఫ్యూచర్. ఈ కల కలగానే మిగిలిపోతుందనుకున్నాను. కానీ ఆ టైంకి మన పెళ్లి కుదిరింది. మొదట్లో ఇదంతా కరెక్ట్ కాదని అనిపించింది. ఆలోచిస్తే కలలు కన్న జీవితం నాకు ఇవ్వడం కోసమే దేవుడు ఈ పెళ్లి జరిపిస్తున్నాడు అనిపించింది. కానీ మిస్సమ్మ మధ్యలో వచ్చి నా కలని కలగానే మిగిల్చేసింది. ఇప్పుడు కూడా నా తలరాతే అని సరిపెట్టుకుంటున్నాను. కానీ మిస్సమ్మ నా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే చెదిరిపోయిన నా కల కళ్ళ ముందు కనిపిస్తున్నట్టుంది. మిస్సమ్మకి డివోర్స్ ఇచ్చి ఇంట్లో నుంచి పంపించమని అడగలేను. అడిగే అధికారము నాకు లేదు. అందుకే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. కానీ వెళ్ళిపోయే ముందు ఎందుకో నిన్నొక్కసారి మిస్సమ్మకి డివోర్స్ ఇచ్చి జీవితం నుంచి శాశ్వతంగా పంపించడం కుదురుతుందా అని అడగాలనిపించింది.
విడిపోవడం ఎంతసేపు మనోహరి? ఒక కాగితం, 2 సంతకాలుంటే చాలు. కానీ ఆ డివోర్స్ వల్ల ఆ అమ్మ నాన్న లేదా మిస్సమ్మ వాళ్ళ నాన్నకి ఏదైనా అయితే నేను తట్టుకోలేను. ఇది నేను స్వార్థంగా ఉండాల్సిన సమయం కాదు, ఓపిగ్గా ఉండాల్సిన సమయం.
ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి అమర్ చేత్తోనే దాన్ని బయటికి పంపించేద్దాం అనుకుంటే నేనే బయటికి పోయేలా ఉన్నాను.
నిన్ను ఆరు తన బాధ్యత అనుకుంది. బాధ్యతని నేను భారం అని అనుకోలేను. అందుకే కొన్ని రోజులు ఓపిక పట్టమని మాత్రం అడగగలను.
సరే అమర్, చెప్పావు కాబట్టి ఉంటాను. కానీ మిస్సమ్మ గురించి నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకో.
ఇప్పుడు నేను ఆలోచించాల్సింది మిస్సమ్మ గురించి కాదు, నా కుటుంబం ఈ స్థితికి కారణమైన వాడి గురించి.
అంటే నువ్వు ట్రై చేస్తున్నావు కానీ వాళ్ళెవరో దొరకడం లేదు కదా అమర్.
ఇన్ని రోజులు నా కళ్ళ ముందే ఉంటూ తప్పించుకున్నారు. ఇంకో 2 నిమిషాల్లో దీనంతటికీ కారణమైన వాళ్ళు నా కళ్ళ ముందు కనిపిస్తారు.
ఏం మాట్లాడుతున్నావు అమర్?
సార్, మీరు అడిగింది తీసుకొచ్చాను సార్.
అమర్ ఏం అడిగాడు? రాథోడేం తీసుకొచ్చాడు? చావు వెనుకున్నది నేనే అని తెలిసిపోతే రాథోడ్ని ఏం తీసుకురమ్మని చెప్పావు Amar?
CC footage madam, CC footage అంతా చెక్ చేశాను సార్. సరస్వతి వార్డెన్ గారికి స్పృహ వచ్చిందని ఫోన్ వచ్చినప్పటి నుంచి తిరిగి మళ్ళీ మీకు ఫోన్ చేసి స్పృహ కోల్పోయారు అన్నంత వరకు సీసీ ఫుటేజ్ లేదు సార్.
చెప్పు.
మీరు చెప్పినట్టు హాస్పిటల్లో జాయిన్ చేసి మీరు చెప్పమని చెప్పినట్టు డాక్టర్కి చెప్పేశాను మేడం.
చూడు, ఈ 2 రోజుల సీసీటీవీ ఫుటేజ్ని డిలీట్ చేయించా.
ఎందుకు మేడం?
అమర్కు అనుమానం వస్తే మొదట చూసేది సీసీటీవీ ఫుటేజ్నే. అందులో జరిగిందంతా చూస్తే నువ్వు నీ వెనుక ఉన్న నేను ఇద్దరం దొరికిపోతాం.
సరే మేడం, మంచిగా ఉండి ముంచాలంటే మీ తర్వాతే మేడం ఎవరైనా.
నీ గురించి తెలిసి కూడా నేను క్లూలు ఎలా వదిలేస్తాను అమర్? ఫుటేజ్ డిలీట్ అయిపోయిందని చెప్పాడు కదా, ఇంకా ఏం చూస్తున్నావు అమర్?
వార్డెన్ని చంపాలని చూసిన వాళ్ళు వార్డెన్ని చూడ్డానికి హాస్పిటల్కి పక్కా వచ్చుంటారు. వచ్చిన వాళ్లల్లో దీనంతటికీ కారణమైన వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళావు?
అదేంటి అమర్ అలా అడుగుతున్నావు? వార్డెన్ మేడంని చూడ్డానికి నేను వెళ్లకుండా ఎలా ఉంటాను? అన్న తల్లిలా ప్రేమగా పెంచింది. అలా అలా ఒంటరిగా నేనెలా వదిలేస్తాను అమర్?
మనోహరి చెప్తేనే ఆమెను గట్లా నేను లారీతో యాక్సిడెంట్ చేసిన.
ఈ ఫోల్డర్ ఏంటి రాథోడ్?
ఇది హాస్పిటల్ క్యాంటీన్లోని కెమెరా సార్. ఇందులో ఫుటేజ్ డిలీట్ కాలేదు. తను చెక్ చేశాను సార్. ఆ 2 డేస్లో మనకు కావాల్సిన ఫుటేజ్ ఏదీ దొరకలేదు.
దొరికాడు. వార్డెన్ స్పృహలోకి వచ్చిందని మనకి కాల్ వచ్చాక వాడు హాస్పిటల్కి వెళ్ళాడు. అయితే నా గెస్ నిజమే అన్నమాట. ఆరుని చంపిన వాడు మనింటికొచ్చినవాడు ఇప్పుడు వార్డెన్ని కూడా చంపాలని చూస్తున్నాడు. అన్నిటి వెనకున్నది ఒక్కటే మొహం. నా అరుణ్ నాకు దూరం చేసిన వాళ్ళని నేరుగా కలుసుకునే రోజు దగ్గరలోనే ఉంది.
అయితే మనోహరి తన గుర్తుల్ని ఎప్పటికప్పుడు చెరిపేసుకుంటూ పోతూ నిజానికి తనకున్న సంబంధాలన్నీ తెంచుకుంటూ పోతుందన్నమాట. ఈ పైశాచిక తత్వాన్ని ఆపకపోతే ఇంట్లో అందరినీ బలి తీసుకుంటుంది. కుదిరినంత త్వరగా మనోహరిని ఈ ఇంట్లో నుంచి పంపించాలి.
నిజం తెలిసాక కూడా ఎందుకు ఎదురు చూడటం మిస్సమ్మా? ఇప్పుడే మా సార్ దగ్గరికి వెళ్ళి నిజం చెప్పేద్దాం.
ఆధారాలు లేని ఆరోపణలు మనం ఎన్ని చేసినా ఆ మనోహరిని మనం ఏమీ చేయలేము. అలా ఆవేశపడితే ఏమవుతుందో మా ఇంట్లో కల్లారా చూశారు కదా. మన ఆరోపణల్ని అవకాశాలుగా మలుచుకుంటుంది.
ఛ! ఆ మనోహరే మేడంని చంపిందని తెలిసాక ఏమీ చేయకుండా నేను కూర్చోలేను మిస్సమ్మా. గన్ను తీసుకొని మనోహర్ని చంపేసి నేను జైలుకి వెళ్తా.
వద్దు రాతోడు, ఆగు, వద్దు. మనకు కావాల్సింది మనోహరి చావు కాదు, నిజం బయటికి రావడం, ఈ ఇంటి కోడలు చావుకి న్యాయం జరగడం. మీరు మనోహరిని చంపితే మనోహరి అందరి దృష్టిలో ఒక మంచి దానిలానే మిగిలిపోతుంది. ఈ ఇల్లు, ఈ ఇంట్లో వాళ్ళు మనోహరిని ఒక నేరస్తురాలానే గుర్తుపెట్టుకోవాలి. అదే మనం మనోహరికి విధించగలిగే శిక్ష.
ప్రాణ స్నేహితురాలే తన ప్రాణం తీసిందని మా అమ్మగారికి తెలిస్తే గుండె పగిలిపోయేది మిస్సమ్మా.
ఈ బాధ, ఆవేశం నాకు అర్థమవుతుంది రాథోడ్ గారు. ఇప్పుడు ఆవేశంతో కాదు, ఆలోచనలతో మనోహరిని ఎదుర్కోవాలి.
బాలిక. అయితే ఇప్పుడు ఏం చేద్దాం మిస్సమ్మా?
మీరు ఆ కిల్లర్ని పట్టుకునే పనిలో ఉండండి. ఈ ఇంట్లో నేను కావాలనే ఆయనకి దగ్గరగా ఉన్నట్టు, ఆయనకి దగ్గరైపోయినట్టు నటిస్తా. ఇది చూసి తట్టుకోలేని మనోహరి ఎప్పుడో ఒకసారి అందరి ముందు తన అసలు రూపం బయటికి తెస్తుంది.
మీరు సారుతో క్లోజుగా ఉంటే మనోహర్ గారు అంత ఈజీగా బయటపడతారా? మా సారు మేడంతో ఇన్నేళ్లు కలిసే ఉన్నా బయటపడలేదంటే అర్థం చేసుకోండి.
వాళ్ళు ప్రేమలో ఉన్నారు రాథోడ్ గారు. ఇంటికి చూపించాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ నేను ప్రేమని నటిస్తాను, ప్రేమలో ఉన్నట్టు నమ్మించబోతున్నాను.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 9:30 నిమిషాలకు మీ Tollywood Box Office లో.